నిమజ్జన వేడుకలకు అడ్డాగా చెప్పుకోవాలంటే ట్యాంక్ బండ్ అని చెప్పాలి. ఇక ట్యాంక్ బండ్ వద్దకు నగరం నలుమూలల నుంచే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచే కాకుండా సో చాలా ఫారినర్స్ కూడా ట్యాంక్ బండ్ వద్దకు నిమజ్జన వేడుకలు చూడడానికి వస్తుంటారు. So variety variety first of గణేషుళ్ళు కూడా ఇక్కడ ట్యాంక్ బండ్ వద్దకు నిమజ్జనానికి తీసుకొస్తూ ఉంటారు. ఇళ్లలో పెట్టుకున్న వాళ్ళు, గల్లీలో పెట్టుకున్న వాళ్ళు, అట్లాగే మండపాల్లోని పెట్టుకునే వాళ్ళు సైతం ఈ నిమజ్జన వేడుకల్లో పార్టిసిపేట్ చేసి నిజంగా వాళ్ళ భక్తిని చాటుకుంటుంటారు. సో ప్రజెంట్ మనం ఒక అసోసియేషన్ మెంబర్స్ తో ఉన్నాము. వెరైటీగా గణనాథుణ్ణి ఒక ట్రాలీలో తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్. నేను వాళ్ళని ఆపినా ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళతో ట్రాలీలో వచ్చినటువంటి వాళ్ళని మనం మాట్లాడిద్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని రోజుల పాటు పూజలు నిర్వహించారు, ఎట్లా ఈ నవరాత్రి అంటే ఈ పది రోజుల పాటు పూజలు ఎట్లాంటి వెరైటీస్ ఆఫ్ పూజలు నిర్వహించారు అన్న విషయాల్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. కుత్బిగూడ వై జంక్షన్ కోటి దగ్గర నుంచి వచ్చాము.
ఓకే,
ఇది fifty ninth year. Every year Maharashtra Solapur నుంచి తెస్తాం. ఇలా లాక్కుంటూనే వస్తాం ఎవ్రీ ఇయర్.
అంటే నార్మల్గానైతే డీసీఎంలో ట్రక్స్లలో అట్లా తీసుకొస్తుంటారు, టస్కర్ లాంటివి. సో మీరు వెరైటీగా అంటే హనుమంతుడు ఆయన దగ్గర ఆయన చేతుల్లో గణనాథుడు వెరైటీగా ఉంది, చాలా డీసెంట్ గా తీసుకొస్తున్నారు, మంచి భజనలు చేసుకుంటూ. సో ఎట్లా అంటే మీ థీమ్ ఎట్లా ఉంటుందా?
ఇది మా ఫా ఇది ఇది మా ఫాదర్ డిసిషన్ డిసిషన్ తను పెట్టింది. ఇంకే మోడల్ ఈ మోడల్ ఎక్కడ ఉండొద్దని ఆయన యూనిక్గా పెడతాడు. ఇక్కడ ఈ మోడల్ ఉన్నట్టు ఎక్కడ ఉండదు మీకు, త్రూ అవుట్ తెలంగాణలో ఎక్కడ ఉండదు అది.
ఓకే
అలా త్రూ అవుట్ ఇండియా.
ఓకే. ఇక్కడ నైన్ డేస్ ఎట్లాంటి పూజలు చేస్తారు?
చాలా బాగా జరిపాను మేము, చాలా బాగా జరిపాను.
టెన్ డేస్ ఏమేం ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేస్తారు?
ప్రోగ్రామ్స్ అంటే రెగ్యులర్గా పూజలతో పాటు అవి రెగ్యులర్ ప్రోగ్రామ్స్ చేస్తాం.
గణేష్ పండగ వచ్చిందంటే చాలు ఒక రోజు పండగ కాదు, పది రోజులు పదకొండు రోజులు సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ టెన్ డేస్ ఒక ఎత్తు అయితే నిమజ్జన వేడుకలు డిఫరెంట్. సో ఎట్లా అనిపిస్తుంది ట్యాంక్ బండ్ కి రావడం కానీ ఈ సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేయడం?
ఈ లెవెన్త్ డే కోసం చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తుంటాం మేము. మా మా కంప్లీట్ మా ఫ్యామిలీ, ఓన్లీ మా ఫ్యామిలీ నుంచే కాబట్టి మేము ఫ్యామిలీ పరంగానే వస్తాం.
హాలిడేనా స్కూల్
ఫ్యామిలీ ఓన్లీ ఫ్యామిలీ సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి మాకు బయట వాళ్ళతో సెలబ్రేట్ చేసినట్టు బయటికి వచ్చినట్టు ఉండదు, మాదే కాబట్టి.
అంటే పబ్లిక్ అందరితో కూడా మన ఇన్వాల్వ్మెంట్ ఉంటది బయటికి వచ్చినామంటే. సో ఈ పబ్లిక్ మధ్యలో కూడా మనము ఇట్లా గణనాథుని తీసుకురావడం కానీ, ఆయన తీర్థ ప్రసాదాలు ఇవ్వడం కానీ, వాళ్ళతో అంతా మనం కలుపుగోలుగా ఉండడం, ఇదంతా ఎట్లా అనిపిస్తుంది మేడం? నిమజ్జన వేడుకలు ట్యాంక్ బండ్ మీద ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
సో మీరు చెప్పండి, ఎట్లా నిమజ్జన వేడుకలు హాలిడే డిక్లేర్ చేస్తుంది గవర్నమెంట్ కూడా, సో ఎవ్రీ ఇయర్ ఇట్లా పార్టిసిపేట్ చేస్తుంటారా?
అయిపోయింది అయిపోయింది సార్.
ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది అండ్ సూపర్ డూపర్ ఉంటుంది.
ఒక్కటే రెండే నిమిషాలు సార్, క్లోజ్ చేస్తాం, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు సార్.
హైదరాబాద్
సార్ ఇంకేం లేవు కదా వెనకాల, రెండే నిమిషాలు, రెండే నిమిషాలు, రెండే నిమిషాలు.
హైదరాబాద్ ఎస్పెషల్లీ గణేష్ పండుగ స్పెషల్ కాబట్టి ఇంకా మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎవ్రీ ఇయర్ ఇది పెద్దనాన్న వాళ్ళు పెడుతున్నా కూడా మా ఈక్వల్ పార్టిసిపేషన్ ఉంటుంది. మేము బాగా ఎంజాయ్ చేస్తాం.
నువ్వు ఎట్లా ఎంజాయ్ చేస్తావు? ఏం చదువుకుంటున్నావు? ఎక్కడి నుంచి వస్తావు?
నేను లెవెల్త్ ఫస్ట్ ఇంజనీరింగ్. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
సో సో మొత్తానికైతే నిజంగా సెలబ్రేషన్స్ అంటే చాలా సాఫీగా నిమ్మలంగా ఈ శోభయాత్ర అనేది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే చాలా వరకు వినాయక విగ్రహాలు ట్యాంక్ బండ్ కు చాలా తక్కువగా వస్తున్నాయి. సో అంతే తక్కువగా వస్తున్నప్పటికీ కూడా పోలీసుల ఓవర్ యాక్షన్ కాస్త ఎక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే అసలు రష్యే లేదు. వచ్చినటువంటి వినాయకులను కూడా తొందర తొందరగా నిమజ్జనం అయ్యే విధంగా సో తోసేయడం కానీ లేదంటే తొందర తొందరగా వాటిని ముందడికి జరిపించే విషయంలో మాత్రం పోలీసులు కాస్త దురుసు ప్రవర్తన ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు వినాయకులు చాలా తక్కువగా వస్తున్నాయి. ఐదు గడుస్తున్నప్పటికీ కూడా వినాయకుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. అట్లాగే పబ్లిక్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. పబ్లిక్ చాలా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వినాయకులు వస్తారా, వెరైటీస్ ఆఫ్ వినాయకులను చూసే వాళ్ళని దర్శించుకునే ఇంటికి వెళ్దామని వాళ్ళ క్యూరియాసిటీ ఉంటే, పోలీసులు మాత్రం వస్తున్నటువంటి వినాయకులను కనీసం వాళ్ళు ఎంజాయ్ చేయనీయకుండా తీసుకెళ్లిపోయి నిమజ్జనం చేసేటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలా మీరు చెప్పండి, అట్లనే కనిపిస్తున్నాయా పోలీసులు? అట్లనే అంటున్నా?
అలానే ఉన్నారు తెలంగాణ పోలీస్ అంతా అట్లానే ఉన్నారు, ఎవ్వరు కోఆపరేట్ చేస్తలేరు. ఈసారి మాత్రం అట్లనే ఉంది. లాస్ట్ ఇయర్ కొంచెం కోఆపరేట్ చేశారు.
అంటే శోభాయాత్ర అంటే ఒక్కడెనకాల ఒకటి వినాయకులు వస్తుంటారు, కనీసం బ్యాక్ లో కూడా వినాయకులు లేదు.
అవును, లైన్ ఉంది లైన్ ఉంది అంటారు. లైన్ లేదు ఏం లేదు, ఇబ్బంది పెడుతున్నారు.
కనీసం లైన్ ఉండి మిమ్మల్ని కాస్త తొందర పెట్టితే అదొక లెక్క, అయినా ఎందుకు ఇబ్బంది పెడుతున్నట్టు?
ఇబ్బంది పెడుతున్నారు. ఏమో ట్రాఫిక్ వస్తుంది, జామ్ అయిపోతుందంట.
అసలు జనాలు ఉన్నంత వినాయకుళ్ళే లేరు, ఎందుకు ఈ తొందర ఎందుకు పెడుతున్నారు?
అవును, ఏమో జామ్ అయిపోతుంది జామ్ అయిపోతుంది అంటారు, జామ్ అయిపోతుంది జామ్ అయిపోతుంది అంటారు.
మనం ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత చేసుకొని ఆయన శోభాయాత్రకి ఇట్లా తీసుకొచ్చినప్పుడు ఇంత తొందర పెట్టడం.
ఎవరు చెప్పాలి వాళ్ళకి? ఎవరు చెప్పాలి వాళ్ళకి? ఎవరు చెప్తే అర్థమవుతుంది? మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళు చెప్పింది మనం వినాలి అంతే కదా. గవర్నమెంట్ అంటే అదే, డిపార్ట్మెంట్ అంటే అదే, వాళ్ళు చెప్పింది మనం వినాలి.
నిజంగానే వెనకాల వినాయకులు ఉన్నారు, నిజంగానే ట్రాఫిక్ జామ్ అవుతుంది, కాస్త తొందరగా నిమజ్జనం కావాలని ఎవరికైనా ఉంటది.
అవును, ఉంటుంది.
బట్ పబ్లిక్ ఎక్కువ వినాయకుళ్ళే లేరు కదా.
ఏం లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు. వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు. వెళ్ళండి వెళ్ళండి అంటే వెళ్తున్నాం కదా, మేము లాక్కుంటూ వస్తున్నాం కాబట్టి బ్రేక్ తీసుకుంటున్నాం.
అదే.
ఎక్కడ బ్రేక్ తీసుకున్నా అదే ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే ఓకే తమ్ముడు, ఏంటి నిమజ్జనంని అసలు అంటే సాఫీగా ఎందుకు సాగనిస్తలేరు? శోభయాత్రని ఎందుకు ఈజీగా మూవ్మెంట్ తీసుకొని ఇస్తలేరు? ఎందుకు ఈ తొందర పెడుతున్నారు పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారో మాకైతే ఏం అర్థం కావట్లేదు. వెనక ఒక్క వినాయకుడు లేడు, ఇది ఒకటే వినాయకుడు ఉంది. మొత్తం రోడ్లు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒకటే వినాయకుడు ఉంది. ఎందుకు పోలీసు వాళ్ళు ఇంత తొందరపాటు చేస్తున్నారు, ఎందుకు పరేషాన్ చేస్తున్నారు అర్థం కావట్లేదు. అందరు పబ్లిక్ ఉన్న వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, అందరు బాగా ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, నిల్చుంటున్నారు, అందరు దర్శనాలు చేసుకుంటున్నారు. కానీ ఈ పోలీసు వాళ్ళు ఎందుకు ఆపుతున్నారో ఏందో తెలియదు.
అంటే మీరు చాలా ఎంజాయ్మెంట్ గా అక్కడ నుంచి వస్తారు, కానీ ట్యాంక్ బండ్కి వచ్చేసరికి చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఇస్తుంది, ఎందుకు?
అవును, యాక్చువల్లీ మేము టెన్ కిలోమీటర్స్ నుంచి పూజ చేసి వస్తున్నాం. ఒక మధ్యలో టెన్ మినిట్స్ ఆగితే కూడా మొత్తం డిస్టర్బ్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఏం చూస్తలేరు. మేము ఎంత బాధపడి తెస్తున్నాం, అది చాలా ప్రాబ్లం. హిందీలో చెప్పాలి. <laughs> एक्चुअली हम लोग बहुत दूर से आ रहे हैं, हम लोग पुश करके हर आधा किलोमीटर में थोड़ी देर के लिए वेट कर रहे हैं, because सब लोग धक्का मार के थक जा रहे हैं, पर पुलिस वाले हमको भी पुश कर रहे हैं, जाओ जाओ, साइड में रोके तो भी पीछे गणेश है गणेश है बोल के आगे बढ़ा रहे, जबकि पीछे एक भी गणेश नहीं है। आप देख सकते हैं पीछे कैमरा लगा के आधा किलोमीटर तक एक भी गणेश नहीं है, फिर भी बहुत डिस्टर्बेंस है।
आगे भी नहीं है, पीछे भी नहीं है, फिर भी दम दम करते रहे।
బాయ్ మీరు చెప్పండి ఎట్లా ఉంది అంటే శోభాయాత్ర? ఒక్క నిమిషం, వీళ్ళ టీం మెంబర్స్ తోటే అడుగుదాం. ఇంకా నువ్వు చెప్పు, మంచిగా నడుస్తుందా? ఎట్లా ఏర్పాట్లు ఎట్లున్నాయి ట్యాంక్ బండ్ మీద?
మా ఏర్పాట్లు అన్నీ చాలా బాగుంటాయి మేడం. ప్రతి సంవత్సరం మేము ట్యాంక్ బండ్ పైన ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ పోలీస్ వల్ల చాలా డిస్టర్బెన్స్ ఉంది మాకు.
ఇక్కడ ట్యాంక్ బండ్ మీద ఏర్పాట్లు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే నువ్వు జరసేపు ఆపే.
చెప్పండి మేడం.
ఎట్లుంది ట్యాంక్ బండ్ మీద?
ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ పోలీస్ వాళ్ళ డిస్టర్బెన్స్ చాలా ఉంది. ఏ వినాయకునికి సాగ సాగనిస్తలేరు మమ్మల్ని. మేము అక్కడి నుండి నూక్కుంటూ వస్తాం. మేము రథయాత్ర చేస్తున్నాం ఎవ్రీ ఇయర్, కానీ మాకు ప్రతి సంవత్సరం ఇదే ప్రాబ్లం ఉంటుంది పోలీస్ వాళ్ళతోని. అక్కడ రిక్వెస్ట్ చేసుకొని మేము ఇట్లా తిరిగి వచ్చాం మేము మళ్ళీ.
అదే మీ వెనకాల కూడా ఎట్లాంటి వినాయకుడు శోభయాత్రలు లేవు, మరి మిమ్మల్ని ఎందుకు తొందర పెడుతున్నట్టు?
అవును లేవు, అయినా కానీ మాకు వాళ్ళ ప్రాబ్లమే అది. మాకు మాకు ఎవ్రీ ఇయర్ మాకు ఇదే వచ్చింది ప్రాబ్లం మాతోని.
అసలు ఇక్కడ పబ్లిక్ అంతా కూడా వినాయకులను చూడడానికి, పిల్లలకి చూపించడానికి తీసుకొస్తారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయకులు లేరనే నిశరరష తోటి చాలా మంది వెళ్ళిపోతున్నారు. వచ్చిన వినాయకులను కూడా తొందర తొందర వేయడాన్ని ఎట్లా చూస్తారు
అదే
ఇది ఒక బిగ్ బాస్ లాగా తయారైపోయింది.
చెప్పండి
మేము ప్రతి సంవత్సరం మాకు ఇదే ప్రాబ్లం ఫేస్ అవుతుంది. మేము అదే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీస్ టీమ్కి, ఇది ఒక రథయాత్రని మేము చాలా హిందూ హిందూ సాంప్రదాయాన్ని మేము చాలా బాగా చేసామని మేము ఎంత కృషి చేస్తున్నా కానీ మాకు సాగనిస్తలేరు. అదే మా ప్రాబ్లం. పోలీస్ వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది చేయకుండా మాకు చాలా బాగా చేయడానికి మేము కోరుకుంటున్నాం అంతే.
సార్ మీరు చెప్పండి, అసలు వినాయకులను చూపించడానికి పిల్లల్ని ట్యాంక్ బండ్ వరకు తీసుకొస్తాం, చూసి రయ్యాల చాలా వినాయకులను.
ఎక్కడ అసలు అండి ఇప్పుడు ఒక్క వినాయకుడు లేదు అసలు. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఎంటీ ఉంది అసలు. మొత్తం అటు దిక్కు వెళ్తే నెక్లెస్ రోడ్ దిక్కు ఉంది అసలు. అక్కడ కూడా మొత్తం ఎట్లా అంటే తొందర తొందరగా కానిస్తున్నారు, నిలబడనిస్తలేదు. ఎక్కడ కూడా వెహికల్ వెయిట్ చేయనిస్తలేరు, పార్కింగ్ కూడా లేదు సరిగ్గా, అట్లుంది ఇప్పటికైతే.
సో ఇంకెవరైనా మీరు చూసిరా వినాయకులను? చూసిరా? ఖైరతాబాద్, బాలాపూర్, ఇంకెవరైనా మాట్లాడతారా?
మేము ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నామండి. భారీ గేట్లు పెట్టారండి ఈసారి, ఎప్పుడు లేదండి అట్లా.
ఓకే,
జనాలకి కొంచెం సౌకర్యం కూడా సరిగా లేదు.
సౌకర్యాలు లేవు.
పోలీసు వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారండి ఈ సంవత్సరం.
అమ్మ మీరు?
మేడం మేడం కొద్దిగా ఎక్కువ వినాయకులు లేవు మేడం ఇక్కడ.
ఒకసారి మాట్లాడు.
మేడం ఎక్కువ వినాయకులు లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ పబ్లిక్ ఎక్కువ,
చాలా తక్కువ ఉన్నా కూడా భారీ గేట్లు పెట్టారండి, ఎప్పుడు లేదు అట్లా.
చాలా తక్కువ పబ్లిక్ ఎక్కువ, చాలా తక్కువ వినాయకులు ఉన్నాయి. జనం ఎక్కువ ఉంది.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ యొక్క వినాయకుడు వచ్చేసి కోటి నుంచి కోటి బస్తీల నుంచి వచ్చినటువంటి అసోసియేషన్ కి సంబంధించిన వినాయకుడు. సో ఆ తర్వాత మనం చూస్తే కూడా ఒక్క వినాయకుడు కూడా బ్యాక్గ్రౌండ్ లో లేడు. అట్లానే వినాయకులు చాలా తక్కువగా కనిపిస్తున్నారు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో. కానీ జనసందోహం మాత్రం ఆ వినాయకుడి నిమజ్జన వేడుకలు చూసేందుకు మాత్రం చాలా వేలాదిగా తరలి వస్తున్నటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. వచ్చినటువంటి ఒకటి రెండు విగ్రహాలను కూడా చాలా తొందర పెట్టి నిమజ్జన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే విధంగా, అంటే నిమజ్జనం అయ్యే విధంగా త్వరితగతిన తొందర పెట్టి మరి నిమజ్జనం చేసే విధంగా పోలీసులు మాత్రం ప్రవర్తిస్తున్నారనేసి కూడా చాలా మంది భక్తులు ఆవేదన చెందినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిజంగా మేము ఎంతో ఖర్చులు పెట్టుకుంటాం, ఎంతో దూరం నుంచి శోభయాత్రను తీసుకొస్తాం, అక్కడి నుంచి ఇక్కడి వరకు తీసుకురావడం ఒక ఎత్తు అయితే ట్యాంక్ బండ్ వద్దకు రాగానే చాలా కన్ఫ్యూజన్ చేస్తున్నారు. కొంతమంది ఏమో ఎన్టీఆర్ మార్గ్ సైడ్ వెళ్ళమని, కొంతమంది అక్కడ రిస్ట్రిక్షన్, ఇటు Tank Bund Viceroy hotel side వెళ్ళమని ఇట్లాంటి కన్ఫ్యూజన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వన్స్ ఒకసారి ట్యాంక్ బండ్ మీదకి వినాయక విగ్రహాలు ఎంటర్ అవడంతో ఏదో తొందర తొందరగా తీసుకుపోయి నిమజ్జనం చేసేస్తున్నారు తప్ప మా శోభయాత్రను సాఫీగా సాగే విధంగా పోలీసులు కూడా మాకు కాస్త సపోర్ట్ చేయాలనేసి కూడా భక్తులందరూ కూడా కోరుతున్నటువంటి సిచ్యువేషన్.